సో నేనైతే దూదుగూడ విలేజ్కి వచ్చానండి. స్వామి తమ్ముడు, సూర్య తమ్ముడు అయితే ఆ కాకినాడ నుంచి వచ్చారనమాట. తమ్ముడు వాళ్ళ కోసం అయితే నేను వచ్చానండి. ఇదిగోండి తమ్ముడు వాళ్ళు ఇద్దరు.
హలో వాళ్ళందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు?
ఇప్పుడైతే భాస్కర్ ఇంటి దగ్గర ఉన్నాము. మేమైతే చాలా చాలా చేపలకి వచ్చాం. అందులో కొన్ని చేపలు అయితే అక్కగారి దగ్గర వండి పెట్టేసి వాళ్ళకి తినిపించాం. ఇంకో కొన్ని చేపలు అయితే ఇందులో ఉన్నాయన్నమాట.
చేపలు కూడా చూపిద్దాం.
చూపిస్తాను చూడండి. ఇగో రొయ్యలు, కట్ చేపలు, ఇంకా పండుగొప్ప, అది పండుగొప్ప, ఇది ఎర్రంపలు, ఇది ఎర్రంపలు.
ఇవి వచ్చేసి ఎర్రంప
ఇవేమో కట్ చేపలు. ఇవి తెలిసింది అందరికి తెలిసింది. ఇది రొయ్యలు, ఇంకా ఫ్రాన్స్ ఇంకా పిలుస్తారు కదా.
రొయ్యలు.
ఇవన్నీ కూడా ఇప్పుడు
కూలింగ్ ఉండడం కోసం ఐస్లో పెట్టాను అనమాట. ఐస్ వేసి ఇదంతా ఐస్ వాటర్ ఇది లోపల.
ఏంటంటే ఇందులో కొన్ని ఏమో అక్క వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు టేస్ట్ చేయించుతాను నేను. అవి కాల్చి తినిపిస్తాం.
ఇప్పుడు దీన్ని మనం నాటు గోదావరి నాటు స్టైల్లో బొగ్గుల మీద వేసి కాల్చి అక్కకి టేస్ట్ చూపించబోతున్నాం. మన గోదావరి చేపలు ఎలా ఉంటాయో
అలాగే వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది.
మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోండి. మాది ఎక్స్ప్లోర్ విత్ సన్ రైజర్ అని ఉంటుంది ఐడి యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాలో కూడా. మా అన్నయ్యది వచ్చేసి కాకినాడ అబ్బాయి సూర్య అని ఉంటుంది ఇన్స్టా అండ్ ఫేస్బుక్, యూట్యూబ్ కూడా. సో అక్క కోసం మనం ఈ రోజు వచ్చి శుభ్రంగా మనం ఎంజాయ్ చేస్తాం అక్కతో ఒక రోజు అంతా
తమ్ముడు వాళ్ళది కూడా ఐడి ఫాలో అవ్వండి, బాగుంటాయి వీడియోస్. సముద్రంలో ఎక్కువ చేపలు పడతారు, చాలా అంటే చాలా కష్టపడతారండి.
ఇంకో విషయం ఏంటంటే కొన్ని చేపలు అయితే ఫ్రై చేసి ఉంచాం. అవి కూడా ఇప్పుడు అక్క వాళ్ళకి టేస్ట్ చేసి చూపిస్తాను నేను.
టేస్ట్ చేపిందాం.
అవి కూడా మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తారండి. ఒకసారి రండి చూపిస్తాను.
భాస్కర్ తమ్ముడు వాళ్ళ ఇల్లు కూడా హోమ్ టూర్ చేసేద్దాము రండి.
ఇదిగో చూడండి, ఇదిగో ఇదిగో ఫుల్ చేపలు.
ఫ్రై చేసిన చేపలు కూడా బయట తీసుకొచ్చేసారు.
ఇది భాస్కర్ వాళ్ళ మిస్సెస్ వదినమ్మ గారు అయితే ఫ్రై చేశారు.
ఇదిగో
ఇది మనం చెప్పేసి వెళ్ళామాట ఏ విధంగా ఫ్రై చేయాలి ఏంటి అనేది. సో ఒకసారి టేస్ట్ చేయండి
ఇవి కూడా టేస్ట్ చేయాలి. రా నువ్వు కూడా తిను బ్రో.
ఓకే,
మీరు కూడా.
తింటా తింటా తింటా.
నేను తీస్తాను ఇంకా ఎవరైనా తీస్తారులే, తినండి. ఇదిగో
ఇది ఫ్రై చేసింది అనమాట.
నేనే ముందు తింటా.
ఫ్రై చేసింది.
సో ఫస్ట్ టైం తింటున్నాం.
వావ్, చాలా బాగుంది. ఇది ఎవరు చేశారు తమ్ముడు?
ఇది షెఫ్ పేరేం పేరు అన్న?
వదిన చేశాను.
పేరు పేరు పేరు
అనుస గారు ఇలా రండి, మీరు కూడా కనిపించండి
కోయంగులు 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 కోయంగులు
ఒకసారి రావాలి వదిన.
రండి.
ఫస్ట్ టైం తింటున్నాను నేను.
అయ్యో భయపడుతున్నారు.
సిగ్గుకి పారిపోతున్నారు. నిజంగా చాలా చాలా బాగుంది ఫ్రై చేశారు,
మీరు ఫ్రై చేయించారా ఇది?
ఫ్రై చేయించాం.
ఓకే ఓకే, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది.
జస్ట్ ఎలా చెయ్యాలో చెప్పి వెళ్ళామంతే, వాళ్ళే చేశారు.
బాగుంది,
చేసిందంతా భాస్కర్ మిస్సెస్ మేము చేసింది తక్కువే
చాలా బాగుంది తమ్ముడు.
టేస్ట్. ఇంకా బావగారికి ఇచ్చేది బాగుంది. అంటే
మీరు చేసే వంట వేరు తమ్ముడు.
సేమ్ ఇంచుమించుగా ఒకేలా వండారు మనకులాగే. అంటే మనం జస్ట్ చెప్పేసాం అంతే, వాళ్ళ శైలాలు వండేసారు. బాగుంది నిజంగా చాలా బాగుంది. చేప కూడా ఫ్రెష్గా ఉంది. లైవ్ చేపలు తీసుకొచ్చాం కాబట్టి మనం
చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
ఫ్రై చూడలేదు. ఇది వచ్చేసి కోలాస్ మాట చేప. ఫ్రై అయితే చెప్పక్కర్లేదండి. ఎవరు
ఫ్రై చాలా బాగుంది బావ, చాలా చాలా బాగుంటుంది ఫ్రై.
100 మార్కులు ఇచ్చేస్తున్నారు దీనికి.
అనుసా 100 మార్కులు, 100.
వరకు ఇలాగే చేసి ఇచ్చాము.
నాటుకోడి పులుసు చాలా బాగుంటది ఇందులోకి.
బాగోదేమో అనేసి అన్నారు కానీ
హైలైట్.
పీతలు కూడా బాగుంటదమ్మా.
కుండ కందుల కూరతో కాకినాడ వాళ్ళ కాకినాడ నుంచి వచ్చిన వాళ్ళకే వంట చేసి ఇచ్చాము.
నెత్తళ్ళ పులుసు, నాటుకోడి పులుసు, పీతల ఎగురు అన్నీ బాగుంటాయి.
తినేసి వెళ్ళిపోయారు.
ఇంకా చూడండి, ఇంకా భాస్కర్ వాళ్ళ అమ్మగారు అయితే మాకు ఇదేమంటది దీన్ని?
రాగి
రాగి సంగటి, మన భాషలో రాగి సంగటి.
రాగి సంగటి, రాగి తోపు కదా, రాగి సంగటి. చూడండి అయితే వాళ్ళైతే ఎలా తింటారు చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. తీసేదాన్ని చూడండి ఎలా తీస్తున్నారు. కరెక్ట్గా అది వచ్చి ఒక ఉండ కింద పడుతుందండి. ఒక్కొక్కరిది ఒక టాలెంట్ అంతే.
నా షార్ట్ వీడియోని పంపకపోతే నీకు కాయ కోసరి చేస్తాను నేను.
నానా
ఇదేం కర్రీ అబ్బా, చేపల కర్రీలో ఉంది. మెత్తలు ఎక్కడికి?
ఎక్కడికి మీకు సంతలో
సంతలో.
మనకు ఒకటి చాలులే,
హలో.
నాకేనా?
మొత్తానికి అయితే ఏదో ప్లాన్ చేశారు మనం ఏదో చేద్దామని వీళ్ళు. ఇదేమో రాగి సంగటే ఇందులో ఉంది కానీ ఒకసారి తిని చూద్దాం మరి ఎలా ఉందో.
ఇది తోప.
సీతక్క ఏంటి ఏం ప్లాన్ చేసి మమ్మల్ని ఏం చేద్దాం అనుకున్నా?
అక్కడ ఇద్దరు చెప్తున్నారు డబ్బింగ్, ఒకసారి ఎవరు మాట్లాడితే ఇద్దరు మాట్లాడిపోతే.
అందుకు నేను ఆపేసాను, మీరు కంటిన్యూ చేయండి.
అంతా
ఓకే,
మహేష్
మొత్తానికి అయితే మనల్ని ఏదో చేద్దామని ఫిక్స్ చేశారండి వీళ్ళు. ఇదేమో రాగి సంగటి, ఇందులో కూడా కర్రీలో కూడా రాగి సంగటి ఫిక్స్ చేశారు.
చాలా బాగుంది నెత్తళ్ళ పులుసు.
ఇది వచ్చేసి నెత్తళ్ళ పులుసు, నెత్తళ్ళ పులుసులో రాగి సంగటి కలిపారు. ఇదేమో రాగి సంగటి ముద్ద. ఒకసారి తిని చూద్దాం ఎలా ఉందో. సీతక్క ఏంటి ఏ ప్లాన్ చేసి మమ్మల్ని ఏం చేద్దాం అనుకున్నావు నువ్వు?
ఫస్ట్ టైం మీకు తినిపించి పంపిద్దాం అనేసి మేమైతే ఇలా మా పిన్నితోని ప్రిపేర్ చేయించాము.
ఈ పంపించే ప్లాన్
ఇదిగో ఈవిడే ఉందన్నమాట.
పిన్ని గారు ఊడ్చారు మొత్తం. తినేద్దాం మరి రండి, ఇంకెందుకు ఆలస్యం.
అక్క బాగుందా?
సూర్య బ్రో రెడీచా?
చాలా బాగుంది తమ్ముడు. ఇదిగో
ఓకే.
ఇప్పుడైతే ఆ రాగి సాడు అయితే మనం తినాలనుకుని ట్రై చేస్తున్నాం, చూద్దాం ఎలా ఉంటుంది అనేది.
నెత్తర్లతో రాగి తోపు అన్నమాట.
సూర్య బ్రో రెడీచా?
రెడీ,
చాలా బాగుంది.
చేసి ఇలా పెట్టేసుకుంటాను అనమాట.
ఇక్కడ పోసి ఇక్కడ
టేస్ట్ అయితే నిజంగా ఉందని మరి.
వేరే లెవెల్లో ఉంది, చాలా చాలా బాగుంది.
అంటే ఎందుకంత అలా చెప్తామంటే మన అస్తమానం ఉప్పు కారాలు కావాలని చెప్పి మనకు తగ్గట్టు వండారు, మన గోదావరిలో తగ్గట్టు వండారు అన్నమాట. ఇది వేరే లెవెల్ అండి, నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని.
ఇది వచ్చి నెత్తల పులుసు.
అలా నెత్తల పులుసు మాట, అది
ఇందులో కూడా రాగి వేసారు, రాగి పిండి వేసారు. చాలా
రాగి పిండి వేశారు. ఇదేమో రాగి సంగటే అలా డంప్ చేసుకుని తిన్నట్టు ఉందండి నిజంగా. అయ్య బాబోయ్,
మామూలుగా లేదు, వేరే లెవెల్లో ఉంది.
ఫస్ట్ టైం ఆ తమ్ముడు.
మేఘాలలో తేలిపోతున్నది.
ఫస్ట్
భరత్ అంబలు తాగుతావా? అన్నం తింటావా? అంబలు తాగుతాడంట భరత్ కూడా. ఉన్నాయా అంబలు? సో ఇప్పుడైతే భాస్కర్ తమ్ముడు వాళ్ళు ఇల్లు హోమ్ టూర్ చేద్దాం రండి. కంచె ఇలా వరండాకైతే కంచె ఇలా కట్టారు. సో లోపలికి రండి. సో ఇక్కడైతే చూడండి జొన్న పొత్తులు పెట్టుకున్నారు, బీన్స్. ఇదైతే మట్టి గోడ అండి, మట్టి గోడ. ఇక్కడ వచ్చేసి కొన్ని మనం పండించిన ధాన్యము, సామల సోలు ఉన్నాయన్నమాట. గడియారం, టీవీ తమ్ముడు వాళ్ళది. లోనకి రండి. గ్లాసులు ఎంత బాగా పెట్టుకున్నారు చూడండి పైన. ఇక్కడ వచ్చేసి గట్టెలు.
బాగా పెట్టారనమాట. ఇది వచ్చేసి మంచం. రెండు రూములు అండి, చాలా సింపుల్గా కట్టారనమాట, మట్టి కూడా. సో చాలా బాగుంది, చాలా నీట్గా కనిపిస్తుంది కదా, చాలా బాగా నీట్గా కట్టుకున్నారనమాట. రేకిల్లు చూసారా, ఈ పైన చూడండి ఫ్యాన్ అయితే అంత చక్కగా కట్టుకున్నారు చిన్నగా. సో ఇప్పుడైతే ఊరంతా చూపించేస్తాను రండి. కంచె అయితే ఇలా కట్టారండి, ప్రతి వరండాకి ఇలా కట్టారనమాట. లోపల కుక్కలు కానీ జంతువులు కానీ రాకుండా, అంటే అడవిలు దగ్గరలో ఉంటాయి కదా, ఏ జంతువు లోపల దూరకుండా నీట్గా కట్టుకున్నారనమాట. ఇంకో తమ్ముడు వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ కూడా కంచె నీట్గా కట్టుకున్నారు. ఇక్కడ చూడండి, ఇది కూడా మట్టి గోడేనండి. చూసారా, తలుపు ఇలా ఉంది. ఇది కూడా సేమ్, కాకపోతే అవతల కొద్దిగా వంటగది చిన్నదిగా కట్టారు. ఇదైతే వంటగది. ఇది ఒక ఇల్లు అండి. చూడండి, ఇది కూడా మట్టి గోడే, కాకపోతే సిమెంట్ గోడలా కనిపిస్తుంది. ఇక్కడైతే కంచె అయితే కట్టలేదు. పక్కన అయితే వంటగది చూడండి. అందరు సేమ్ సేమ్ కట్టుకున్నారండి. వీధిలో చూపిస్తున్నాను కదా, కాకపోతే ఈ రెండు ఇల్లుట్లకైతే కంచె అయితే ఇయ్యలేదు. ఇది ఒక ఇల్లు అండి. ఇది వంటగది అనమాట. వంటగది ఇదైతే చాలా పెద్దగా ఉంది. వాటర్ అయితే ఆల్రెడీ పట్టేస్తున్నారండి బిందెల దగ్గర. రమ్ములకి బిందెలకి అన్నీను పట్టేస్తున్నారు. కాకినాడ నుంచి ప్రవీణ్ చక్రవర్తి గారు అయితే ఇది బోర్ తవ్వించి ఇచ్చారండి. వాహిలే రండి. సో మేమైతే కాకినాడ నుంచి తమ్ముడు వాళ్ళు తెచ్చిన చేపలు అయితే ఆ కొండపైన కాల్చేసి తిందామనేసి మేమైతే వెళ్తున్నామండి. సో మాకైతే చేపల గురించి తెలియదండి, తమ్ముడు వాళ్ళే కాల్చేసి ఎలా కాల్చాలో చూపిస్తామనేసి అంటున్నారు. ఇప్పుడైతే కొండపైన అందరూ చూసారు కదా, ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడైతే వెళ్తున్నాము రండి. ఇదే దూదు కూడా చూడండి, చాలా బాగుంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది కొండపై నుంచి. ఇది తమ్ముడు వాళ్ళు కొత్తగా కడుతున్నారండి. ఇల్లులు చాలా లైన్గా కట్టారు, బాగున్నాయి. అదిగో కొండపైన, అదిగో అక్కడ, ఇక్కడేనా, ఇక్కడేమో కదా, అక్కడేవా, అక్కడే అంట.
డైలీ ఎక్కువ దొరుకుతూ ఉంటాయన్నమాట. అంటే కొన్ని కొన్ని చేపలు
రొటీన్గా దొరికే సీ ఫుడ్ అది.
హలో
ఇక్కడైతే చూడండి, తమ్ముడు అయితే కర్రలు అయితే చేపలు కాల్చడానికి ప్రిపేర్ చేస్తున్నారు. నేను కూడా హెల్ప్ చేస్తాను. సో ఇవైతే కాకినాడ నుంచి తీసుకొచ్చిందండి, కట్ చేపలు అనమాట. ఇవే ఇప్పుడైతే కాల్చి తింటున్నాము, సముద్రం చేపలు అనమాట.
ఫ్రెండ్, మీరు ఇప్పుడు ఏ చూస్తున్నారు, ఇవైతే కట్టచేపలు పిలుస్తారు మా ప్రాంతాల్లో అయితే. యాక్చువల్ అంటే మా ఏరియాలో అయితే చాలా అంటే చాలా ఎక్కువ దొరుకుతాయి. కానీ ఇది ఏంటంటే చాలా దూరం, మాకు వీళ్ళకి వచ్చి 250 కిలోమీటర్ దగ్గరగా ఉంటుంది. అయితే ఈ చేపల ఒక టేస్ట్ అక్క వాళ్ళకి తినిపించాలనేసి నేనైతే చాలా ప్రేమతో కాకినాడ తీసుకుని వచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ కుకింగ్ చేసి అక్క వాళ్ళకి తినిపించాము. ఇంక ఇవి చేపలను అయితే కాల్చి కూడా తినిపిస్తాం, అదొక టేస్ట్ ఉంటుంది. ఇంకా తినిన తర్వాత అక్క వాళ్ళ అనుభూతి ఎలా ఉంటుంది కూడా మనం చూద్దాం. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఈ చేపల కన్నా అక్క వాళ్ళ ప్రేమ మాకు ఎక్కువ అన్నమాట.
తమ్ముడు వాళ్ళు తీసుకొచ్చారు కానీ ఫ్రై చేసి తినిపించారు, పులుసు చేసి తినిపించారు, మళ్ళీ ఇప్పుడు కాల్చి తినిపిస్తున్నారు.
నీ మైక్.
<laughs> చాలా thank you so మచ్ తమ్ముడు.
మరి మా గోదావరి వాళ్ళంటే అలా ఉంటుంది. మరి తిండి విషయంలో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ అవ్వము మేము. అతిథులు వస్తే వాళ్ళకి తినిపించాల్సిందే. మరి ఎవరైనా వస్తే బదిలీ చంపేస్తారు, మేమైతే అలా కాదు, తిండి పెట్టి చంపేస్తాం. అది మా గోదావరి వాళ్ళకి స్పెషల్ అన్నమాట అది.
చేపల్ని బొగ్గుల మీద కాల్చి తినిపించొద్దాం ఎలా ఉందో. అక్క మరి రెడీయా?
రెడీ తమ్ముడు, ఇదిగో మంట కూడా రెడీగా ఉంది, మంట పెడుతున్నారు.
ఓకే, మన భాస్కర్ బ్రదర్ అయితే మంట రెడీ చేస్తున్నాడు, వచ్చేయండి అందరూ.
ఏ అడగాలంటే
లైటర్ లేదా భాస్కర్?
లేదు బావ,
అలా కాదు, ఎలా చెప్తాను మన అగుపులు అలాగే
మాకు సరదాగా మాట్లాడాలంటే మన సన్నది బ్రో మాత్రం నవ్విస్తాడు, బాగా నవ్విస్తాడు.
నలుగురు కూర్చున్నారు కానీ ఇక్కడ పని జరగట్లేదు.
అలాగే ఉంది అక్కడ చిన్న చిన్న ముక్కలు వేయాలి.
ఒక్క పుల్లతో వెలిగించేశారు తమ్ముడు.
ఓకే, వైల్డ్ లైఫ్ సక్సెస్
ఈ పొలం ఇంకా లేవా భాస్కరు?
ఏమంటారు నన్ను?
వేసేయండి.
కలర్ మారిపోయింది
మైక్ తీసి ఇంకెందుకు, మైక్ ఉంచునా గురు, నీకు షార్ట్లు పనికొస్తాయి.
ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అయితే మన భాస్కర్ అయితే చేపలు అయితే మంటలు అయితే అయిపోతున్నాడు చూడండి. ఇగో ఆహా, కింద అయ్యబ్బా చేపల్లో కింద కింద
కిందన మంట దగ్గర.
మంట దగ్గర వేసుకోవాలి. ఇంకా తీసుకురా భాస్కర్ వెళ్ళి.
అలాగే
కాదు గ్యాప్ వేస్తూ ఒకరు ఒకరు చేసుకుంటా.
ఆహా, అలా కాల్చేవచ్చా?
అంతే నాకు అంతే. మీకు నేను చూపిస్తాను. ఇంకా సీతక్క అయితే చాలా ఆశ్చర్యంగా చూస్తుంది. ఫస్ట్ టైం మాట అక్క చూడటం.
ఫస్ట్ టైం చూడడం తమ్ముడు, అంటే ఇలా కాల్చింది ఎప్పుడు చూడలేదు.
కాల్స్తే చాలా బాగుంటుంది అక్క. ఈ మంట ఎక్కువైపోయిందా అనుకుంటున్నాను నేనైతే.
ఆహా, ఓకే ఓకే.
చేప అయితే కాలుతున్నాయి, మరి కాలే చూడాలి ఎలా ఉంటాయి ఏంటన్నది. మన సండ్ర బ్రో అయితే ఆ చేపలను అయితే బాగా తిరగేస్తానమాట అవి.
ఎందుకు వాటర్ ఎందుకు పక్కడితే అయిపోద్ది.
ఎక్కువ కర్రలు అయిపోయా?
పొడుగు కర్ర ఉందా? పొడుగు కర్ర
పొడవ కర్ర లేనట్టుంది.
3 సంవత్సరాలు లెక్క ఉందా?
ఎనిమిది చేపలు
దీని మీద వేస్తుంది చేపల మీద.
చేప మీద వేస్తాను. చేపలు చాలా స్పీడ్గా కాలిపోయా, మాట్లాడేంత స్కోప్ కూడా లేదు.
ఇంకా కావాలంటావా?
చూడండి,
ఇది అనుకుంటున్నాను.
అయితే కొంచెం కొంచెం
అయిపోయిందా?
ఇది కొంచెం కాలాలి, ఇది కొంచెం కాలాలి.
కాలు పర్లేదు,
కాల్చడం అయిపోయిందంట. మరి వాటి టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో మరి.
కొంచెం కాలేవు రోయి, కొంచెం లైట్ వాటర్ వేసి మంట ఎక్కువ కదా. అలాగే బ్రో,
పొడవ కర్ర ఉంటే బాగుండు.
ఇది ఆ చేపలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడికి నేను ఇక్కడ ఇక్కడ
కాలిపోయిన తర్వాత ఈ బ్లాక్ కలర్ వస్తుంది. ఆ స్కిన్ ఆ కాలిపోయిన ఏదైతే మనం తీసి పొడుస్తుంది కదా, బాగా ఈ కాలిపోయిన పొడుస్తుంది కదా, ఇది తీసినప్పుడు ఏమైందంటే మనకి స్కిన్ బాగా కనబడుతుంది అనమాట. అంటే స్కిన్కి ఎటువంటి డ్యామేజ్ ఏమి ఉండదు. చూడండి వచ్చేస్తుందా నీట్గా.
కాల్చి అది కూడా ఇంకా కాలాలేమో కదా.
కాలిపోయింది అనుకున్నా ఒకసారి టేస్ట్ చూస్తాను ఎలా ఉందా. కాలిపోయింది అబ్బా, కాలిపోయింది.
కాలిపోయిందా?
హలో టేస్ట్ బ్రో, తీసుకో, తీసుకో, కాలుతుంది కొంచెం చూసుకుంది. పచ్చిగా ఉంటే కొరకాడదన్నమాట. చూడక లేదా లేదా చూడండి, కాలిపోయింది, తిన్నా కదా.
పచ్చిగా ఉన్నట్టుంది తమ్ముడు, కాలిపోయిందా?
కరెక్ట్గా కాదని చూడు,
ఇవన్నీ ఫోటో తెద్దాం బ్రో ఒకసారి నీకు.
బాగుంది బాగుంది.
అంటే
వీడియో తీయండి కరెక్ట్గా.
చూడండి ఇది ఎలా కాలిందో,
దీంట్లో ఉప్పు
లేదు కొంచెం కాలాలి బ్రో, ఇంకా
చాలా పెద్దది.
స్పైసెస్ ఏమి ఉండవు, న్యాచురల్ టేస్ట్ వస్తుంది అన్నమాట ఇది.
బ్రో కాలాలి కాలాలి బ్రో, ఇంకా కాలాలి.
ఇంకా కావాలా
లోన కాలట్లేదు, అది కూడా కాల్చి కొంచెం హాస్పిటల్ తీసుకోండి బాబు, తీసుకోండి.
ఇది కాలిందా? ఇది
బాగా కాలుతా, అంత బాగా కాలుతుంది మంచిది.
పొగ మీద
ఈ భాష అడిగిపోయాడు.
ఆకులకి వెళ్ళినట్టున్నాడు. ఇంకెందుకు అవసరం లేదు.
ఆకలి ప్లేట్ అది ఉంది భాస్కర్,
నీకు చెప్పాడా ఆకులకి వెళ్తున్నానని?
నువ్వు చెప్పాలి, తెల్ల ఉన్న చేపలు అలాగ వచ్చేస్తే అని చెప్పాలి.
తెల్లగా వెండిలో మెరిసిపోతాయి, వేసినప్పుడు బొగ్గులు అయిపోయాయి.
ఫ్రెండ్స్ మేము వేసినప్పుడు చేపలు చాలా అంటే చాలా తెల్లగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత బ్లాక్ అయిపోయాయో.
ఇది పని పాట ఉంటుంది సన్ రైజర్కి అన్నీ అల్లగా
చూడండి కాలలేదని మా తమ్ముడు అయితే కర్రల
పొలాలు చాలా ఎక్కువ అయిపోయాయి చూడండి. ఇదిగో
పైన ఉన్న పొలుసు అంతా నల్లగా ఉంది కదా.
కోసం వెళ్ళిపోయారు.
అయిపోయింది చూసారా. తెల్ల ఉన్న చేపలు అయితే నల్లగా వచ్చేస్తాయి, ఎందుకంటే అలా కాల్.
ఆల్రెడీ కాలిపోయాయి, ఎందుకు అంత కష్టపడి వెళ్ళిపోయావు?
ఇప్పుడు మీరు గమనించినట్టయితే చేప మొత్తం రెండు వైపులా అన్ని వైపులా కూడా ఈక్వల్గా బ్లాక్ కలర్ వచ్చింది చూసారా. సో కరెక్ట్గా కుక్ అవుద్ది అనమాట. దీనికి ఎక్కువసేపు ఏం పట్టదు, ఒక 2 నిమిషాల్లో సరిగ్గా మనం మంట పెట్టామంటే సరిపోద్ది. ముక్క చూసినట్టయితే విడుతుంది చూడండి, చూసారా. సో ఇలా రావాలన్నమాట. పర్ఫెక్ట్గా కుక్ అయింది లోపల ఇది. ఇప్పుడు దీన్ని తిందాం, మరి ఎలా ఉందో చూసేద్దాం రండి. ఏయ్ పడితే దెబ్బలు తగిలితే లేకంటాయి.
ఎప్పుడైనా చేపలకి వెళ్తాం బాబారు, చేపలకి వెళ్ళినప్పుడు ఏమైందంటే మేము రాత్రి మాటలు మిగిలిన అన్నం ఉంటుంది, చల్లదనం ఉంటారు మేమైతే మా ప్రాంతంలో. ఆ చల్లదనంలో ఈ చేపలను కాల్చుకొని తింటామట.
గంజన్నం
చేపలు చాలా ఎక్కువ దొరుకుతాయి మాకు అక్కడ. దొరికినప్పుడు ఏంటంటే సముద్ర వారం ఉన్నప్పుడు మరి
పొద్దున్నే గంజన్నం పెట్టుకుని అందులో ఇవి కాల్చుకుని బొగ్గుల మీద కానీ లేదంటే పొయ్యి మీద కానీ కాల్చేసుకుని శుభ్రంగా.
అప్పుడు కుంపట్లు ఉండేవి. కుంపట్లు అంటే పెద్ద పెద్ద మనకి కుండ ఉంటుంది, కుండలో పైకి లేపేసి దాంట్లో కింద అలా కుంపట్లు ఉండి ఆ కుంపట్లో అగ్గి బొగ్గులు వేసుకుంటూ ఇలా కాల్చుకుని తినేవాళ్ళు అనమాట. ఈ మా ఊర్లో చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా అయితే. ఏంటంటే ఎటువంటి స్పైసీ ఏమి ఉండదు, అంటే కారం జల్డాలు అటువంటి ఏమి ఉండదు కాబట్టి న్యాచురల్గా ఉంటుంది.
చేప బాగా కుక్ అయిన తర్వాత ఇలా పైన పొలుసు మొత్తం లేయర్లో వచ్చేస్తుంది అన్నమాట. చూసారు ఎలా వచ్చిందో చేప ఆనవాళ్ళు మొత్తం. లోపల గుంజి తీసేశారు, తినేశారు ఆల్రెడీ మా వాళ్ళు. ఇది జస్ట్ పైన స్కిన్, మాడిన స్కిన్, లోపలదంతా ప్యూర్ వైట్ కలర్లో న్యాచురల్గా కుక్ అవుద్ది అనమాట.
సో చేపలు అయితే చూడండి ఉడికిపోయినాయి. ఇప్పుడైతే తినడానికి రెడీ అయిపోయామన్నమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేపలు అయితే టేస్ట్ చేస్తున్నామట.
ఆగు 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 ఆగు.
తీసుకోలేక ఆడ కూడా వచ్చేసే తీసుకొని తినండి.
తీసుకోండి
ఓకే,
నిజంగా
తమ్ముడు, తీసుకో,
ఏది ఇదా?
నాకైతే చాలా చాలా ఆనందం ఉంది. ఎందుకంటే kakinada నుంచి వచ్చిన చేపలను అయితే ఇప్పుడైతే మేము అరక విలేజ్లో ఇంకా మన సీతక్కతో అయితే తింటున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఏదైనా తీసుకో
మనతో పాటు సీతకే కాదు, ఇంకా మన భరత్ బ్రో కూడా ఉన్నాడు, ఇంకా మన భాస్కర్ బ్రో కూడా ఉన్నారు. ఈ చేపలు మేము ఎక్కువ తింటూనే ఉంటాము, కానీ వీళ్ళు తింటే ఎలా ఉంటుంది అన్నది వీళ్ళు మాట్లాడిందాం.
తమ్ముడు. ఎలా తీయాలి?
భాస్కర్కి తొక్క వలచడం వచ్చేసింది.
ఇదిగో అక్క, ఈ విధంగా తీయరక
ఇలాగేనా?
తొక్క అంతే సేమ్ అలా వలుచుకుని తినేయడమే
ఈ పైన చర్మం కదా
ఓకే ఓకే.
అంతే.
తీసేలాగా, పై తొక్కు ఉంది కదా సార్, అది పొలుస్తుంది, పొలుస్తుంట అది.
అదంతా తీసే తొక్క అంతా తీసే బ్రో,
ఎలా ఊడట్లేదు.
అంతే అంతే అలాగే తీసేయడమే.
ఇదిగో అక్క, నేను తీసేస్తాను అక్క.
ఇది వస్తుంది. ఓకే, నాకు కూడా వచ్చింది.
అంటే మంట ఎక్కువ అయిపోయింది కదా అక్క, ఈ మంట ఎక్కువ అయిపోయిందో
వీళ్ళు బాగానే వలిచేసుకున్నారు వీళ్ళు.
ఆ మంట ఎక్కువ అవ్వకపోతే సరిపోను, మంట ఎక్కువ అయిపోయింది కదా, దానివల్ల ఇంత బ్లాక్ కాసాలు వచ్చింది. అంత బ్లాక్ కావాల్సిన అవసరం లేదు మనకి.
నిప్పుల మీద కాలిస్తే కరెక్ట్గా కుక్ అవును.
దుంపల తీయ దుంపల ఊడుతుంది చూడండి.
దుంప కూడా కాస్తారు ఆ టైపు.
చాలా బాగుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు టేస్ట్ చేయండి.
రివ్యూ చెప్పాలా? రివ్యూ
మనోడికి మైక్ ఇచ్చేసి ఒక నిమిషం ఆగండి.
అక్క. ఇగో అక్క, ఈ పొట్ట ధర కొంచెం చేదుగా ఉంటుంది.
మనోడికి మైక్ ఇచ్చేస్తే ఈ వీడియో పంపించేది కదా, నీ ఫోన్లో తీయొద్దా?
ఆ పొట్ట ధర తిన్నప్పుడు అది వదిలేసాను నేను.
తీసేలా?
ఇందులో ఈ వీడియో పంపించేసుకుంటా, లేకపోతే
ఆ పుట్ట తీసేలా?
ఆ వీడియోనా? ఓకే.
తిన్నప్పుడు అక్కడ వదిలేసాక
పంపించేసుకో బ్రో ఒకసారి మైకి.
పైన పైన తీసేసి
ఒకళ్ళ తర్వాత ఒకరు.
లేదు ఇది అయిపోద్దేమో. లేదు పర్లేదు.
మనోడికి కూడా ఫోన్ ఇచ్చేస్తే ఒకళ్ళ తర్వాత ఒకరు.
చాలా బాగుందండి. పైన పులుసు అయితే తీయ దుంప ఎలా ఊడుతుందో అలా ఊడింది. కాల్చినారు కానీ చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ కూడా కొత్తగా ఉంది. ఫస్ట్ టైం తింటున్నాం. కొంత పట్టేస్తుంది.
ఇప్పుడు నువ్వు
ఫస్ట్ వచ్చేసి పులుసుతో అన్నం తిన్నామండి. తర్వాత వచ్చేసి ఫ్రై చేసిన చేప తిన్నాము.
నాకైతే ఎలా ఉందంటే ఇప్పుడు తలల పిండలా ఉంది కదా, సో అలా తిన్నట్టు ఉంది నాకు, టేస్ట్ అలా ఉంది నాకు.
తర్వాత వచ్చేసి లాస్ట్ వచ్చేసి కాల్చిన చేప తింటున్నాము. అద్భుతం నిజంగా, చాలా చాలా బాగుంది.
చిన్న పట్టు పట్టు పడిపోద్దా.
ఇది తీయండి
అయిపోయింది. నీ తీయమంటావా?
రే దారా, రే చిన్న
నీ తీయనా? ఇవిడు అయిపోయిందా?
ఒక నిమిషం, పిల్లలకి ఇస్తాన్నా.
సక్సెస్ఫుల్గా వేస్ట్ చేయడం అంటే ఎలా
అవి కూడా తీసావా?
అవునా?
పిల్లలకి పెడుతుంది, తీయి నువ్వు, పిల్లలకి పెడుతుంది.
ఓకే ఓకే, మేము కూడా కూర్చుంటాం. భాస్కర్ తిన్నావా?
సక్సెస్ఫుల్గా వన్ డే మొత్తం వేస్ట్ చేసాం, వృధా చేసాం.
నిజామాబాద్ అయితే ఎక్కడ తిరగలేదు, టైం అదే అవ్వట్లేదు, 2 అవుతుంది.
నాటకాలు ఆడుతున్నాను.
తిను.
ఇంకా సరదాగా అలా ఏం తిరుగుదాం నేనైతే.
ఏమ్మా ఎలా ఉంది శ్రావ్య?
సో బాగుందా?
నువ్వు దీనికి అన్నిళ్ళు ఒకటే ఎక్స్ప్రెషన్ ఇలాగా బుర్ర.
ఇది ముళ్ళు ముళ్ళ చూడు చూడు, ముళ్ళు
భాస్కర్ నీ కూతురు ఏమడిగినా ఇదే సమాధానం.
ఇంకేమన్నా ముళ్ళు ఉన్నాయా?
లేదా?
మేము ఎప్పుడు అరకు వచ్చినా మన భాస్కర్ బ్రదరు అలాగే మన సీతక్క వాళ్ళ ఫ్యామిలీ అందరూ బాగా రిసీవ్ చేసుకుంటారు అనమాట. మన ఇంట్లో సొంత అన్న తమ్ముళ్ళు రిసీవ్ చేసుకుంటారు. మేము అరకు వచ్చామంటే ఏదో తెలియని ఊరు వచ్చినట్టు అయితే ఫీలింగ్ ఉండదు మాకు.
ఫీల్ ఉండదు.
ఏదో మా ఇంటికి మేము వచ్చినట్టు, మన చుట్టాల ఇంటికి మన వాళ్ళ ఇంటికి వచ్చిన ఒక అనుభవం అయితే ఉంటుంది అనమాట. సో వాళ్ళకి ఏదో ఒకటి చేయాలంటే ఏం చేస్తామని చెప్పండి. మనం సముద్రం తెల్లారితే సముద్రం మీదకి వెళ్తాం, మళ్ళీ చీకటైతే సముద్రం మీదే ఉంటాం.
అవును,
సో ఎటు చూసినా మన జీవితం అంతా సముద్రం మీద ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా ప్రకృతికి వచ్చినప్పుడు ఇలా వీళ్ళు మనకు ఆదరిస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఏమైనా చేయగలిగింది ఏమైనా ఉందంటే ఏదో మనం తెచ్చిన చేపలు మన చేతులతో మనం పట్టుకున్న చేపలు తీసుకొచ్చి వీళ్ళకి తినిపించగలగడం అంతే మన స్టైల్లో. సో వీళ్ళైతే హ్యాపీ అయ్యారు, మనకు అదే 1000 కోట్లు, అంత మించి మనకి ఏం అవసరం లేదు.
1000 కోట్లు.
తల్లి ఎలా ఉంది? వీళ్ళు
చాలా thank you so much తమ్ముడు, అంత దూరం
అయ్యయ్యో
అయ్యి
నుంచి మాకు ఇంతలా
అంతంత మాటలు ఎందుకు అక్క, మీకు నచ్చితే అదే మాకు చాలు.
మీకు నచ్చింది కదా, అదే చాలా మాకు ఇంకేం అవసరం లేక.
3 రకాలు చేసి మాకైతే తినిపించారు.
నీకు నచ్చిందా శ్రావ్య?
చాలా హ్యాపీ.
దీనికి ఇది ఒకటే ఎక్స్ప్రెషన్. ఇంకా
ఓకే ఓకే.
మొత్తానికి అయితే ఈ రోజు ఫైనల్గా ఈ రోజు ఇలా ఎండ్ అవుతుంది. ఇది ఇంకా అయిపోలేదండి, మర్చిపోయిన పండుగప్ప చేప ముక్కలు కటింగ్ చేసి మరీ తెచ్చాం. అవి కింద ఐస్లో ఉన్నాయి. అవి సాయంత్రం ఈవినింగ్ అదే చీకటి పడ్డాక చేద్దామా, కొంచెం చీకటి పడ్డాక దాన్ని తవా ఫ్రై లేకపోతే నార్మల్ ఫ్రై ఏదో ఒకటి చేసి పెడదాం.
చెక్కబట్లక్క
అది ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆ చేప ఇప్పుడు వరకు తిన్న చేప ఒక ఎత్తు అయితే ఇప్పుడు తర్వాత తినబోయే చేప ఇంకో ఎత్తు అనమాట. మరి వెయిట్ చేయండి అంతవరకు.
చేప.
ఈలోగా లైక్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఓకే,
మీ పేరు ఏంటన్నా మర్చిపోయాను.
బాయ్. అందరు బాయ్ చేయండి అక్కడ.
Bye bye.
Bye.
Bye.